వైఎస్ఆర్సీపీ మంత్రులు ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి అందరూ కూడా అంటే ఓడిపోయినటువంటి మంత్రులు కానీ లేకపోతే రాజీనామా చేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు ఏంటంటే, ఎందుకు ఓడిపోయామో అర్థం కావట్లేదు, ఏమైపోయారు మా ప్రజలంతా, ఏమైపోయారు మా ఓటర్లంతా అని చెప్పి మాట్లాడుతున్నారు. 39% మంది ఓట్లు వేస్తారు, అది కూడా గుర్తుపెట్టుకోవాలి. కాకపోతే ఎందుకు ఓడిపోయారంటే కొన్ని దుష్ట సాంప్రదాయాలు, అంటే సాంప్రదాయాలు కొన్ని చాలా కాలంగా కొనసాగుతూ వస్తున్నాయి, వాటన్నిటిని బ్రేక్ చేశారు. వ్యక్తిగత విమర్శలు, వ్యక్తిగత దూషణలు. మంత్రులు చేయాల్సిన పని ఏంటండి? చాలామంది మంత్రులు, ఇరిగేషన్ శాఖ మంత్రి అంబటి రాంబాబు గారు, ఆయన ఏ రోజైనా ఇరిగేషన్ శాఖ గురించి మాట్లాడారా? ఇరిగేషన్ శాఖలో జరుగుతున్న పనులు ఏంటో చెప్పారా? ఇరిగేషన్ శాఖలో జరుగుతున్నటువంటి పురోభివృద్ధి ఏంటో చెప్పారా? పోలవరం ప్రాజెక్టు పనులు ఏ మేరకు అవుతున్నాయో చెప్పారా? ఇంకెంత మేరకు అవ్వాల్సి ఉన్నాయో చెప్పారా? కేంద్ర ప్రభుత్వంతో ఏం మాట్లాడుతున్నారో చెప్పారా? కేంద్ర ప్రభుత్వంతో నెగోషియేషన్స్ ఏమైనా చేశామనే మాట చెప్పారా? ఆ విషయాలపైన ప్రజలకు ఏమైనా క్లారిటీ ఇచ్చారా? ఇవ్వాల. రోజే ఈమె టూరిజం శాఖ మంత్రి, ఈమె చెప్పారు? టూరిజాన్ని ఎట్లా డెవలప్ చేసింది చెప్పారా? టూరిజం ప్రాజెక్టులు ఏమున్నాయని చెప్పారా? నోటికొచ్చినట్లల్లా మాట్లాడటం, బూతులు తిట్టడం. పేర్ని నాని పిలవకుండానే వస్తాడు ఈయన. పవన్ కళ్యాణ్ గారిని తిట్టాలి అంటే అందరికంటే ముందు వచ్చేటువంటి వ్యక్తి ఎవరంటే పేర్ని నాని. వెటకారం, వ్యంగ్యం, నోటికొచ్చినట్టల్లా మాట్లాడటం. ఏం సాధించారు? ఏం సాధించారు అంటున్నారు. అమర్నాథ్, గుడివాడ అమర్నాథ్, ఆయన అంత ఏది పడితే అది మాట్లాడటం. కొడాలి నాని నోటికి అసలు భాష ఏంటో అర్థం కాదు. ఆ భాష ఏంటో, ఆ బూతులేంటో, ఆయన బూతుల మంత్రి అని పేరు, ఆ బూతులేంటో అర్థం కాదు. ప్రజలు ఎందుకు అంగీకరిస్తారండి వీటిని? ఎంతో గొప్ప నాయకులు, వేరు వేరు రాజకీయ పార్టీలో ఉన్నటువంటి గొప్ప గొప్ప నాయకులు ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. ఇప్పుడు అనేక మంది బ్రహ్మాండంగా విమర్శలు చేసుకున్నారు. విమర్శలు, ప్రతి విమర్శలు ఒక హుందాతనం, ఒక పద్ధతి, ఒక గౌరవం, ఒకరినొకరు రెస్పెక్ట్ తీసుకొని రెస్పెక్ట్ ఇచ్చి పుచ్చుకునే విధానం. అదే లేకపోతే రాజకీయాల్లో అదే కదా సాంప్రదాయాలు. సామాన్య ప్రజలు కూడా మాట్లాడుకోనంత, అంటే గల్లీ స్థాయిలో లీడర్లు కూడా మాట్లాడలేనంత నీచమైన స్థితిలో వాళ్ళ యొక్క భాష, వాళ్ళ యొక్క ప్రవర్తన పని చేయకపోగా ఈ భాష మాట్లాడితే అసలు పవన్ కళ్యాణ్ అని అయినా ఎమ్మెల్యే కాదు, ఎమ్మెల్యేగా కూడా ఓడిపోయాడు.
ఆయన అసలు రాజకీయాల్లో మీరు పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. అదే మాట చెప్తారు, మిమ్మల్ని రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ అని అయినా పట్టించుకోవాల్సిన అవసరమే లేదని చెప్తారు. కానీ పవన్ కళ్యాణ్ టార్గెట్గా పవన్ కళ్యాణ్ భార్యల్ని మాట్లాడితే పెళ్ళాలు, మాట్లాడితే దత్తపుత్రుడు, మాట్లాడితే ప్యాకేజ్ స్టార్. ఒక పద్ధతి, ఒక విమర్శ కూడా ఒక పద్ధతి ఉండాలి. ఆధారాలు లేని విమర్శలు, ఆయన చట్టబద్ధంగా చేసుకున్న వివాహాలపైన విమర్శలు. మరి ప్యాకేజ్ స్టార్ అంటారు, ఏం ప్యాకేజ్ ఇచ్చారు, ఎవరు ఇచ్చారు, ఎక్కడిచ్చారు చెప్పండి నాయన అంటే ఎవడు చెప్పడు. తగులుకొని ఒకటే విమర్శలు. ఆ విమర్శలకు ఒక పద్ధతి పాడు ఉండదు. ఆయన అడిగే ప్రశ్నలకు దేనికి సమాధానం చెప్పాల? పవన్ కళ్యాణ్ గారు ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఆయన అడిగే వాటికి సమాధానం చెప్పరు. తెలుగుదేశం పార్టీ నాయకులు అడిగితే వాళ్ళపైన విమర్శలు, చంద్రబాబు నాయుడు గారి పైన, ఆయన భార్య పైన, వాళ్ళ యొక్క పుట్టుకల పైన అసలు చాలా నీచమైనటువంటి విషయాలు, ఎవరు కూడా అంగీకరించినటువంటి, అంటే తీవ్రమైనటువంటి జుగుప్సాకరమైనటువంటి భాష, జుగుప్సాకరమైనటువంటి విమర్శలు ఈరోజు వైఎస్ఆర్సీపీ పతనానికి ప్రధానమైన కారణం. మాట నియంత్రణ లేకపోవటం, లేకపోతే వాళ్ళ యొక్క మంత్రుల యొక్క ప్రవర్తనలో హుందాతనం లేకపోవటం, గౌరవప్రదంగా మాట్లాడకపోవటం, వాళ్ళు పనితీరు సరిగ్గా లేకపోవటం, కేవలం ప్రతిపక్షాలను విమర్శించడానికి పరిమితం కావటం, వాళ్ళ యొక్క ప్రభుత్వ కార్యక్రమాలపైన వాళ్ళ యొక్క పరిపాలన పైన దృష్టి పెట్టకపోవటం, ఇవన్నీ కూడా కారణం. వీటన్నిటి నేపథ్యంలోనే ఇవాళ ఈ దారుణమైనటువంటి ఫలితాన్ని మూటగట్టుకున్నారు. నిజంగానే వైఎస్ఆర్సీపీ ఏవో కొన్ని పనులు చేసింది, కానీ వాటిని చెప్పుకోవటం మానేశారు. నాడు నేడు పేరుతో కొన్ని స్కూల్స్ని డెవలప్ చేశారు, సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చారు. సచివాలయ వ్యవస్థ పైన దానిపైన సమీక్ష ఏది? సచివాలయ వ్యవస్థని ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చింది ఏది? వ్యవస్థలు తీసుకొచ్చారు, రైతు భరోసా కేంద్రాలు పెట్టారు, అవి ఎలా పనిచేస్తున్నాయన్న సమీక్ష ఏది? కనీసం మినిమం మైనర్ ఇరిగేషన్కి రిపేర్లేవి, మేజర్ ఇరిగేషన్కి రిపేర్లేవి, రైతు ఏం కష్టపడుతున్నాడో దానిపైన ఆలోచన ఏవి, రైతులకి పొలాలకి వెళ్ళే డొంక రోడ్లేవి, కనీసం కాలువల్లో పూడికలు తీయించింది ఏది, రోడ్లేవి, జనాలు నడవటానికి రోడ్లేవి, ఆ మద్యం ఏంటి విపరీతమైనటువంటి ఆ చీప్ లిక్కర్, అది ఆ లిక్కర్ దాగి జనాల ఆరోగ్యం పాడైపోతుందంటే కనీసం దానిపైన దృష్టి లేదు. అన్నీ ఇసుక పాలసీ, భవన నిర్మాణ కార్మికులు అంటే ఏదైనా ఒక విమర్శ వచ్చినప్పుడు, విమర్శ చేస్తున్నప్పుడు ఆ పని తాలూకు నిజంగా అమలు జరుగుతుందా లేదా, ప్రతిపక్షాలు చేసే విమర్శలు కరెక్టా కాదా, దాన్ని సరి చేసుకోవాలనేది ఉండాలి ముఖ్యమంత్రి స్థాయిలో. ఆ మంత్రులతో మాట్లాడుకోవాలా, లేకపోతే వాళ్ళ యొక్క సిబ్బందితో మాట్లాడుకోవాలా, జరుగుతున్న లోపాలను కనిపెట్టాలా, లోపాలపైన సమీక్ష చేసుకోవాలా, వాటిని సరి చేసుకోవాలా. ఈ విమర్శలను ఈ రకంగా మేము చేసాం, ఈ రకంగా అధిగమించాం, ఈ రకంగా మేము ముందుకు పోతున్నాం, ఈ రకంగా డెవలప్మెంట్ చేస్తున్నాం, ఈ రకంగా సంక్షేమం చేస్తున్నాం, ఇది ప్రజలకు ఈ రకంగా ఉపయోగపడుతుంది అని ప్రజలకు తెలియజేసింది ఏముంది గత 5 సంవత్సరాల కాలంలో?
ఎవరు ఎవరితో మాట్లాడరు, మాట్లాడితే బూతులు తిట్టడం, ప్రెస్ మీట్ అంటే బూతులు తిట్టడం, ఎవరో ఒకళ్ళని తిట్టడమే పని. ఇలాంటి పరిస్థితుల్లో మళ్ళీ ప్రభుత్వం వస్తుందని ఎలా అనుకుంటారు? ప్రజలు అంగీకరించాలి కదా. మన యొక్క ప్రవర్తన, మానసిక పరిస్థితి, మంత్రుల యొక్క ప్రవర్తన, ఇవన్నీ కూడా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారికి చెడు తెచ్చినాయి. ఆయన ఎంతో కొంత మంచి చేసినా కూడా మంచి కంటే ఈ చెడు ఎక్కువ ప్రభావాన్ని చూపించింది అనేది మాత్రం నిజం. సంక్షేమం అప్పులు ఒకటి, భయంకరమైన అప్పులు. ఎంత అప్పులు తీసుకొస్తున్నారు, ఎంత ఎవరికి ఖర్చు పెడుతున్నారు, దేనికోసం ఖర్చు అవుతుందనే ఆలోచన అసలు అది జనాలకు చెప్పాలి కదా. ప్రజాస్వామ్య పద్ధతిలో పరిపాలన చేసేటప్పుడు జరుగుతున్న ప్రతి విషయం కూడా తెలకాగితంలాగా ఉండాలి, ఓపెన్గా ఉండాలి, అందరికీ ప్రజలకు తెలియచేయాలి. తెలియజేస్తే ప్రజలకు అర్థమయ్యేది. అది కాకుండా మరి చేసినటువంటి కార్యక్రమాలు 5 సంవత్సరాల్లో ఈ సాంప్రదాయాలన్నింటినీ మంటగలిపినటువంటి విధానం ఏదైతే ఉందో అదే వైఎస్ఆర్సీపీ ఓటమికి ప్రధాన కారణం, అంతకంటే వేరే ఏం లేదు.